మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. శివ గదిలో నిలబడి తనను తాను అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. నువ్వు గంగబావని కోపంతో దూరం పెట్టావు, కానీ గంగబావ చాలా మంచోడు. ఇక నువ్వు గంగబావకి దూరంగా ఉండకూడదు, నువ్వు గంగబావకి దగ్గర అయిపోవాలి అని శివ తనకు తానే చెప్పుకుంటూ ఉంటుంది. ఎస్, గంగబావ రావగానే ఈరోజు గంగబావకి దగ్గరగా ఉండి మంచిగా మాట్లాడాలి అని శివ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే గంగ చాలా కోపంగా శివ శివ అని హాల్లోకి వచ్చి పిలుస్తూ ఉంటాడు. అదేంటి గంగబావ అలా పిలుస్తున్నాడే అని శివ హాల్లోకి వస్తే శ్రీవల్లి, అమృత, నంది కూడా అక్కడికి వచ్చేసి ఉంటారు. ఏంటి ఎందుకు అలా పిలుస్తున్నారంటూ శివ అక్కడికి వస్తుంది. ఏమైందన్నయ్య అంత కోపంగా ఉన్నావు అని శ్రీవల్లి ప్రశ్నిస్తూ ఉంటే, ఏమైంది గంగా అని వాళ్ళ నాన్న కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. ఈ శివ ఇంట్లో ఉండకూడదు, ఆ రోజు దేవ ప్రాణాలు తీసేస్తాను, నరికి పోగులు పెడతాను అని చెప్తే వద్దు, అలా చేయకూడదు, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదు అని నాకు ఏవేవో కళ్ళబుల్లి మాటలు చెప్పి నా ఆవేశాన్నంతా కూడా తగ్గిపోయేలా చేసింది. నాగవల్లి మెల్లో తాళి కట్టిన ఆ దేవాగాన్ని నేను వదిలేశానంటే దీనికి అంతటికీ కారణం ఈ శివనే. అసలు వాడిని అప్పుడే ప్రాణాలు తీసేసి ఉంటే నాగవల్లి ఇప్పుడు ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి ఉండేది కాదు కదా. చట్టం న్యాయం అంటూ నాకు ఎన్ని కబుర్లు చెప్పింది. ఇప్పుడు ఆ దేవాగాన్ని ఎవరైనా ఏమైనా చేయగలిగారా? నాగవల్లి ఆ ఇంటికి కోడలుగా వెళ్ళిపోయింది, నన్ను కూడా కాదనుకొని వెళ్ళిపోయింది. దీన్ని అంతటినీ బట్టి చూస్తుంటే మొదటి నుంచి జరుగుతున్న వాటినన్నింటినీ కూడా ఈ శివ కావాలనే ఇలా జరిగేలా చేస్తుందని అనిపిస్తోంది. నాగవల్లి పెళ్లి జరగటానికి కారణం ముమ్మాటికి ఈ శివనే కారణం. అటువంటి ఈ శివ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని గంగ లోపలికి వెళ్ళి శివ సూట్ కేసుని తీసుకొచ్చి అక్కడ విసిరి పడేస్తాడు. వెళ్ళు, ఈ ఇంట్లో నువ్వు ఒక్క నిమిషం కూడా ఉండటానికి వీల్లేదు, దీనికి అంతటికీ కారణం నువ్వే, నువ్వే కావాలని ఇదంతా చేస్తున్నావు, వెళ్ళిపో, ఈ ఇంట్లో నీకు స్థానం లేదు అని చెయ్యి చూపిస్తూ బయటికి వెళ్ళిపో అని గంగ గట్టిగా అరిచేస్తూ ఉంటాడు. దాంతో శివ కూడా కోపంగా సూట్ కేసు చేత పట్టుకుంటుంది. మరి శివ నిజంగానే వెళ్ళిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.